Reddy చేసిన సవాల్ను బీజేపీ స్వీకరించింది. బీజేపీ నేతలు మూసీ పరివాహక ప్రాంతానికి చేరుకున్నారు. ప్రస్తుతం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
గండిపేట నుంచి చౌటుప్పల్ వరకు కూడా మూసీలో కలుస్తున్నటువంటి డ్రైనేజీ విషయంలో ఈ ప్రభుత్వం ఆలోచన చేయడం లేదు. మీరు మూసీ సుందరీకరణ అంటే ఏం చేయబోతున్నారు? ఏ రకంగా ప్రాజెక్ట్ ఉండబోతా ఉంది? నిధులు ఎక్కడి నుంచి తీసుకురాబోతున్నారు? లక్ష యాభై వేల కోట్లు అవసరమా? అంతేకాకుండా ఏ రకంగా ఈ ప్రాజెక్ట్ ఉండబోతుంది? ఏది వాళ్లకు తెలుసో లేదో కానీ ప్రజలకు ఎవరికి తెలియదు, అధికారులకు ఎవరికి తెలియదు. కానీ ఇల్లు కూలగొట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మార్కింగ్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి బుల్డోజర్ అడ్డం వస్తే ఎవరు వచ్చినా సరే బుల్డోజర్ను తొక్కుకుంటూ ముందుకెళ్తుందనే విధంగా ముఖ్యమంత్రి గారు ప్రకటన చేస్తూ ఉన్నారు. అందుకోసమే భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రజలకు ధైర్యం చెప్పేటువంటి మరొక కార్యక్రమం ఈ యొక్క మూసీ బాధిత ప్రజల కోసం, వాళ్ళ రక్షణ కోసం, వాళ్ళకి ధైర్యం చెప్పడం కోసం ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
కిషన్ రెడ్డి ప్రధానమంత్రి ప్రధానమంత్రి ఇంటి ముందు నిద్రపోవాలి, నిధులు తీసుకురావాలి, సబర్మతి సబర్మతి కూల్చేటప్పుడు నిర్మాణాలు కూల్చలేదా?
మాట్లాడ పనికి రావడం పద
సో బీజేపీ ముఖ్య నేతలైతే మూసీ పరివాహక ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు. ఈ రోజు వారు అక్కడ నిద్రించబోతూ ఉన్నారు.
అజయ్ ఎటు ఏ అజయ్ అజయ్ ఎటు రా? అజయ్ ఎటు పోయిండ్రా? కెమెరామెన్ ఎటు పోయిండు? ఎవరిది టెంట్?
సో మూసీ పరివాహక ప్రాంతాల్లో బీజేపీ నేతలు ఈరోజు నిద్రించబోతూ ఉన్నారు. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారో ఆ సవాల్ను స్వీకరించారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో సహా మిగతా ముఖ్య నేతలందరూ కూడా మూసీ పరివాహక ఆ బస్తీల్లో ఈరోజు నిద్ర చేయబోతూ ఉన్నారు. దాదాపు ఇరవై బస్తీల్లో ఆయా బస్తీ వాసులతో కలిసి అక్కడే నిద్రపోతూ నిద్రించబోతూ ఉన్నారు. ఈ బస్తీ నిద్ర కార్యక్రమంలో కార్పొరేటర్లు, స్థానిక నాయకులు, ఎనిమిది జిల్లాలకు సంబంధించిన బీజేపీ జిల్లా అధ్యక్షులు కూడా పాల్గొనబోతూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మూసీ పరివాహక ప్రాంతాల్లోని పేద ప్రజల ఇళ్లను కూల్చినివ్వబోమని చెప్పి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్తూ ఉన్నారు. మూసీ సుందరీకరణ పునరుజ్జీవం విషయంలో సమగ్రమైనటువంటి నివేదిక బయట పెట్టాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ మనకు అందిస్తారు. అజయ్,
ఎస్, మనం చూడొచ్చు ఏదైతే మూసీ పర్యాటక ప్రాంతంలోని ఇరవై బస్సుల్లో బీజేపీ నేతలు ఇరవై మంది ఈరోజు బస్తీ వాసులతో కలిసి ఒకరోజు వారితో బస చేయనున్నారు. అక్కడే వారితోటి అన్నం తిని అక్కడనే వారితోటి పడుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. మనం ప్రస్తుతం అంబర్పేట నియోజకవర్గంలోని గోల్నాక ప్రాంతంలో ఉన్నాం. గోల్నాక ప్రాంతంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటిస్తున్నారు. ఇక్కడి బస్తీ వాసులకు ఆయన భరోసా ఇవ్వనున్నారు. ఏదైతే ప్రభుత్వం ఇక్కడ బస్తీ వాసులకు సంబంధించినటువంటి ఇండ్లు కూలగొడతా అనేదైతే అపవాదం ఉందో, మూసీ పునరుద్ధరణ పేరుతోటి వాళ్ళ ఇండ్లను కూలగొట్టేందుకు బీజేపీ వ్యతిరేకిస్తుందని, ఏదైతే మూసీ పునరుద్ధరించడానికి బీజేపీ ఎక్కడ వ్యతిరేకించట్లేదు. కానీ బీ ఏదైతే మూసీ పునరుద్ధరణ పేరుతోటి ఇక్కడ పేదల ఇండ్లను కూలిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదంటూ కూడా కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది.
कांग्रेस सरकार से पूछना चाहता हूं, आपको वोट डालकर मुख्यमंत्री बनाया गरीबों को का घर तोड़ने के लिए क्या?
ఆయన బస్తీ వాసులతో కలిసి ఇప్పటికే వివిధ సందర్భాల్లో బస్తీ వాసులతో కలిసి వాళ్ళంతా తిరిగినటువంటి సందర్భం మనకు కనబడుతుంది.
आप वोट डालकर मुख्यमंत्री बनाया गरीबों के ऊपर बुलडोजर चलाने के लिए क्या? इसीलिए भारतीय जनता पार्टी के तरफ से हम गरीबों के पक्ष में आंदोलन करने के लिए हम ये कार्यक्रम लिया है।
ఇప్పుడు వారితో కలిసి బస్సు చేయనున్నారు. ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి సవాలు విసిరాడో ఆ సవాలు స్వీకరించి ఈరోజు ఒక రోజు వారితో బస చేసి కావాల్సినటువంటి వాళ్ళకు భరోసా ఇవ్వడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి బస్తీ సమస్యలను తెలుసుకునే ప్రయత్నం కూడా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చే చేయనున్నారు.
आज अलग अलग जितने भी बस्तियां तोड़ने वाले तोड़ने के लिए कांग्रेस सरकार निर्णय किया है, बस्तियों में आज सारी रात इस बस्तियों के बीच में रहेंगे। और पहले भी हम इस बस्ती में पदयात्रा किया है, धरना चौक में धरना भी किया है, बहुत इस इलेक्टेड साथ लेकर आज ये कार्यक्रम कर रहे हैं।
అదేవిధంగా వారికి ప్రభుత్వం ఏదైనా చర్యలు తీసుకున్నా ముందుగా మా పైనుండి బుల్డోజర్లు వెళ్ళిన తర్వాతనే వాళ్ళ ఇండ్ల మీదకి వెళ్ళాలన్న ఒక నినాదాన్ని కూడా వాళ్ళు తీసుకున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది.
आने वाला दिन में भी हम गरीबों के लिए ये रियल एस्टेट बिजनेस के खिलाफ एक लाख पचास हजार रुपए का भ्रष्टाचार को रोकने के लिए हम लगातार संघर्ष करें।
ఎట్టి పరిస్థితుల్లో కూడా పేదల ఇండ్లను ఒక్కటి కూల్చినా కూడా ఊరుకునే ప్రసక్తి లేదు అంటూ కూడా బీజేపీ నేతలు చెప్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ మనం చూసుకోవచ్చు. సార్, మీరు ఒకవైపు ఈ మూసీ పర్యాటక ప్రాంతాల్లో పర్యటించి వాళ్ళకు భరోసా నింపే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు ఈ పర్యటన చేస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర మంత్రుల్లోని కొన్ని విమర్శలు కూడా వినబడుతున్నటువంటి సందర్భం కనబడుతుంది. ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ ఈ రోజు మీ పైన చేసినటువంటి వ్యాఖ్యలు కొన్ని కేసీఆర్ డైరెక్షన్లోనే మీరు ఈ బస్తీలో బస్సు కార్యక్రమాన్ని పెట్టుకున్నారంటూ ఆయన వ్యాఖ్యలు చేసినటువంటి సందర్భం.
పనికిరాని ముచ్చట్లకు పనికిరాని వాళ్ళకి జవాబు చెప్పను నేను, అర్థమైంది కదా? పనికిరాని ముచ్చట్లకు పనికిరాని వాళ్ళకి జవాబు చెప్పను.
మీరు
ముఖ్యమంత్రి గారు మాట్లాడే బుల్డోజరు బుల్డోజర్ తీసుకురమ్మంటే ఆయనకి జవాబు చెప్పాను.
మీరు గతంలో కూడా దీనికి సమాధానం చెప్పారు, కానీ ఇవాళ మళ్ళీ ఒకసారి కూడా రైజ్ చేయడం జరిగింది. కే కేసీఆర్ ఏదైతే కిషన్ రెడ్డి డిఎన్ఏ మరొకసారి చెక్ చేసుకోవాలి, కేంద్రం నుండి ఒక్క రూపాయి కూడా తీసుకురాలేదంటున్నారు.
సరే, అవన్నీ ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పినా నేను అడిగినారు మీరు, నేను చెప్తున్నా, నేను అడిగినప్పుడు నాకు అడగండి మీరు, వాళ్ళు అడగ అడగండి, అది ఒక్కరు కూడా జవాబు చెప్పలేదు ఇంతవరకు.
ఖచ్చితంగా అడిగినాను సార్, కేంద్రం నుండి మూసీ అభివృద్ధి కోసం నిధులు తేలేదని కూడా వాళ్ళ విమర్శలు చేస్తున్నటువంటి సందర్భం.
ప్రాప వాళ్ళ దగ్గర ప్రాజెక్టే లేదు. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉన్నటువంటి ప్రాజెక్టులలో డిపిఆర్ తయారు చేస్తే దాన్ని ఆలోచన చేస్తారు. వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గరనే ప్రాజెక్టులు పైసలు ఎవరు తెచ్చిస్తారు? తెచ్చిన చెక్కిస్తారా ముఖ్యమంత్రి గారికి?
ఎలాంటి భరోసా ఇవ్వన్నారు ఇక్కడ ఉన్నటువంటి పేద బస్తీలో ఉన్నటువంటి ఇళ్ళ వాళ్ళకి సంబంధించి?
ఖచ్చితంగా మేము ఈరోజు వచ్చినామంటే దానికోసమే కదా. ఈరోజు వాళ్ళ వాళ్ళతో ఉంటున్నామంటే ధైర్యం ఇవ్వడం కోసమే కదా.
గత మూడు నెలలు పడుకోమంటే కేవలం ఒకరోజు నిద్ర చేస్తే ఏం సరిపోతుంది అంటూ
ముఖ్యమంత్రి స్పందించమని నేను సిద్ధంగా ఉన్నాను. మూడు నెలలు ఉండడానికి ముఖ్యమంత్రి గారు విరమించుకుంటామన్నాడు కదా, ఆ మాట మీద నిలబడి ముఖ్యమంత్రి విరమించుకుంటే తప్పకుండా మూడు నెలలు ఉంటాను ఇక్కడ.
ఈ ఇరవై మంది బస చేస్తున్నారు కదా, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ సమస్యలు మీ దృష్టికి వచ్చిన నేపథ్యంలో వీళ్ళకు భరోసా కల్పించేందుకు భవిష్యత్తులో ఇంకెలాంటి కార్యక్రమాలు వీళ్ళ తరపున చేపట్టనున్నారు?
ఈరోజు ఉంటున్నామంటే ఇలా కార్యక్రమం అండగా ఉండడం కోసమే కదా, భవిష్యత్తులో ఇంకే అవసరం ఉన్నా తప్పకుండా అండగా ఉంటాం.
ఇది మనం చూడొచ్చు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బీజేపీ నాయకులతో కలిసి ఒక బస చేసే కార్యక్రమం అయితే తీసుకున్నటువంటి సందర్భం కనబడుతుంది. అయితే సీఎం రేవంత్ రెడ్డి మా అవసరమైతే ఉంది అంటూ కూడా కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఏదైతే మేము ఈరోజు ఒక్కరోజు బస చేస్తున్నాం, దీనిపైన స్పందిస్తే మూడు నెలలు ఉండేందుకు కూడా నేను సిద్ధంగా ఉన్నానంటూ కూడా కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది. ఈ పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యలపైన కూడా ఆయన కొంత స్పందించినటువంటి పరిస్థితి కనబడుతుంది. పనికి మాలిన వాళ్ళు పనికి మాలిన మాటలకు మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు అంటూ కూడా ఆయన వ్యాఖ్యానిస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూసుకోవచ్చు. అయితే ఎవరైతే బస్తీలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోటి కూడా కలిసి మాట్లాడించే ప్రయత్నం కూడా వాళ్ళు చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆ బస్తీ వాసులు ఎవరైతే ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరితోటి కూడా కలిసి మాట్లాడించే ప్రయత్నాన్ని మనం చూసుకోవచ్చు. పొన్నం ప్రభాకర్ వ్యాఖ్యలపైన ఎట్లా స్పందిస్తారు మీరు?
ఆ పొన్నం ప్రభాకర్ ఏం మాట్లాడుతుండో ఏమో అర్థమైతలేదు. ఆయన డిఎన్ఏ డిఎన్ఏల గురించి మాట్లాడుతుండు. రేవంత్ రెడ్డి డిఎన్ఏ డిఎన్ఏ ఏంది అసలు? ఆయన కాంగ్రెస్ డిఎన్ఏనా, టీఆర్ఎస్ డిఎన్ఏనా, బీజేపీ డిఎన్ఏనా, టీడీపీ డిఎన్ఏనా? డిఎన్ఏ లేనోళ్ళు డిఎన్ఏ గురించి మాట్లాడడం ఏదైతుందో హాస్యాస్పదం. అసలు కొంచెం సార్ రేవంత్ రెడ్డి చరిత్ర తెలుసుకొని పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ మాట్లాడితే మంచిది.
కేంద్రం నుండి నిధులు తీసుకురాలేదు, ముఖ్యంగా మీ కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి అక్కడికి నిధులు తీసుకురాలేదు. ఎట్లా మాట్లాడతారు? ఏ అభివృద్ధికి రూపాయి తీసుకురావడం వల్ల ఏ విధంగా మాట్లాడతారు అనేది వాళ్ళ క్వశ్చన్.
అసలు ఓ సంవత్సరం అవుతుంది, ఆయన హామీలు ఏమి ఇచ్చిండు, ఆయన ఏం చెప్పిండు, ఆయన పక్క పెట్టేయడానికి మాట్లాడుతున్నాడు. రైతులకు రుణమాఫీ లేదు, రైతు భరోసా లేదు, ఏమన్నా ఉంటే పేద ఇండ్లు కూలగొడతామని చెప్తా ఉన్నాడు. అసలు పరిపాలన చేతనైతే లేదు వాళ్ళకు. అలా ముఖ్యమంత్రికి డైరెక్ట్.
మాట్లాడాల్సిన అవసరం ఉంది అంటూ కూడా బీజేపీ నేతలైతే చెబుతున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది.
Okay
బస్తీ వాసులతో పాటు కిషన్ రెడ్డి వెళ్తున్నటువంటి సందర్భం మనము చూసుకోవచ్చు. మొత్తంగా ఏదైతే బస్తీలలో ప్రజెంట్ గోల్నాకలో ఉన్నాం మనం, గోల్నాకలో కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు bus ఈరోజు బస చేయనున్నారు.
okay
ఈయనతో పాటు మొత్తం ఇరవై మంది నేతలు మూసీ పర్యాటక ప్రాంతాల్లో పర్యటించనున్నారు.
okay right Ajay.